అక్రమంగా గంజాయి తరలిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాని అరెస్టు చేశారు పోలీసులు. ఏపీ నుంచి మహారాష్ట్రకి కంటైనర్లో తరలిస్తుండగా పట్టుబడ్డారు. అయితే పట్టుకున్నారు. తొమ్మిది క్వింటాళ్ల గంజాయిని పట్టుకున్నారు పోలీసులు. తలమడుగు లక్ష్మీపూర్ అంతరాష్ట్ర చెక్ పోస్ట్ దగ్గర చేజ్ చేసి మరీ పట్టుకున్నారు పోలీసులు. అయితే ఉత్తరాఖండ్కు చెందిన ఇద్దరు అంతరాష్ట్ర ముఠా సభ్యులుగా గుర్తించారు. గంజాయి విలువ సుమారు రెండు కోట్ల వరకు ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. అక్రమంగా గంజాయి తరలిస్తున్న అంతరాష్ట్ర ముఠాని పోలీసులు అరెస్ట్ చేశారు. ఏపీ నుంచి మహారాష్ట్రకి కంటైనర్లో తరలిస్తుండగా పట్టుకున్నారు. తొమ్మిది క్వింటాళ్ల గంజాయిని పట్టుకున్నారు పోలీసులు. తలమడుగు లక్ష్మీపూర్ అంతరాష్ట్ర చెక్ పోస్ట్ దగ్గర చేస్ చేసి మరీ పట్టుకున్న దృశ్యాలు TV nine screen లో లెఫ్ట్ సైడ్ బాక్స్ లో గమనిస్తున్నాం. ఉత్తరాఖండ్కు చెందిన ఇద్దరు అంతరాష్ట్ర ముఠా సభ్యులుగా తెలుస్తోంది. అరెస్ట్ అయిన వారు గంజాయి విలువ సుమారు రెండు కోట్లుంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. అక్రమంగా గంజాయి తరలిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాని పోలీసులు అరెస్ట్ చేశారు. ఏపీ నుంచి మహారాష్ట్రకి కంటైనర్లో తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. దాదాపు తొమ్మిది క్వింటాళ్ల గంజాయిని పట్టుకున్నారు. ఒకసారి టీవీ నైన్ స్క్రీన్ లో రైట్ సైడ్ బాక్స్ మనం గమనించినట్టయితే పట్టుకున్నటువంటి గంజాయి ఎంత మొత్తంలో ఉందో ఒకసారి చూడొచ్చు. దాదాపు గంజాయి తొమ్మిది క్వింటాల వరకు పట్టుబడినట్టు తెలుస్తోంది, పట్టుకున్నట్టు తెలుస్తుంది పోలీసులు. అయితే తలమడుగు లక్ష్మీపూర్ అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ దగ్గర చేసి చేసి పట్టుకున్నారు పోలీసులు. ఉత్తరాఖండ్కు చెందినటువంటి ఇద్దరు అంతర్రాష్ట్ర ముఠా సభ్యులని పోలీసులు అరెస్ట్ చేశారు. ఒకసారి చేజింగ్ చేసే దృశ్యాలు కూడా టీవీ నైన్ స్క్రీన్ లో లెఫ్ట్ సైడ్ బాక్స్ లో మనం గమనించొచ్చు. గంజాయి విలువ సుమారు రెండు కోట్ల వరకు ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. అక్రమంగా గంజాయి తరలిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాని పోలీసులు అరెస్ట్ చేశారు. ఏపీ నుంచి మహారాష్ట్రకి ఒక కంటైనర్ లో తరలిస్తుండగా పోలీసులకి డౌట్ వచ్చి ఆ వెహికల్ ని ఫాలో అయ్యారు. వెహికల్ ఫాలో అవుతున్న కొద్దీ ఆ కంటైనర్ మరింత స్పీడ్ తో ముందుకు దూసుకెళ్లే ప్రయత్నం చేసింది. అయినప్పటికీ పోలీసులు చేస్ చేసి మరీ ఆ వెహికల్ ని పట్టుకున్నారు. పట్టుబడ్డ గంజాయిని రైట్ సైడ్ బాక్స్ లో ఒకసారి మనం గమనించొచ్చు. దాదాపు తొమ్మిది క్వింటాళ్ల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. తలమడుగు లక్ష్మీపూర్ అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ దగ్గర చేస్ చేసి పట్టుకున్న గంజాయికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. ఉత్తరాఖండ్కు చెందినటువంటి ఇద్దరు అంతరాష్ట్ర ముఠా సభ్యులు సభ్యులని అరెస్ట్ చేశారు పోలీసులు. గంజాయి విలువ సుమారు రెండు కోట్ల వరకు ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు.